వైద్యుల రిలే దీక్షకు మద్దతుగా గోనెగండ్ల సిబ్బంది నిరసన. విజయవాడలో రిలే నిరాహార దీక్ష చేస్తున్న వైద్యులకు మద్దతుగా గోనెగండ్ల ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది నిరసన తెలిపారు. గోనెగండ్ల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది, సచివాలయ సిబ్బంది నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ న్యాయమైన కోరికలను తీర్చాలని ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వైద్యులు తమ గత 9 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారని అన్నారు. వారికి మద్దతుగా నల్ల బ్యాడ్జీలను ధరించి నిరసన తెలియజేస్తున్నామన్నారు. వెంటనే ప్రభుత్వం వారి న్యాయమైన కోరికలను తీర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీదేవి, హనుమంతు, పరేశప్ప, కృష్ణ, కృష్ణుడు, బలరాం, మేరీగోల్డ్, భారతి, శాంతమ్మ, ప్రమీల, రాజమ్మ, స్రవంతి, ఏఎన్ఎంలు, ఆశాలు మైవున్ బేగం, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
న్యాయమైన డిమాండ్లను, డాక్టర్ల న్యాయమైన డిమాండ్లను, డాక్టర్ల న్యాయమైన డిమాండ్లను, డాక్టర్ల న్యాయమైన డిమాండ్లను, డాక్టర్ల ఐక్యత.
వీడియో తీస్తున్నావా? We want justice. We want justice. We want justice. We want justice. ప్రభుత్వ వైద్యుల న్యాయమైన కోరికలను, ప్రభుత్వ వైద్యుల న్యాయమైన కోరికలను, ప్రభుత్వ న్యాయమైన వైద్యుల న్యాయమైన కోరికలను. We want justice. We want justice. We want justice.